బంగాళాఖాతంలో బలహీనపడిన అల్పపీడనం, తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం. హైడ్రా బలోపేతంపై ప్రభుత్వం ఫోకస్, కొత్తగా 169 పోస్టులను భర్తీ చేస్తూ ఉత్తర్వులు. సీఎం రేవంత్ తో PCC chief, BC commission chairman భేటీ, కులగణనకు అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చ. హైదరాబాద్ పాత బస్తీలోని నాలాలో మొసలి ప్రత్యక్షం, మొసలిని బంధించేందుకు రంగంలోకి దిగిన అధికారులు. ఏపీలో 16 మంది ఐపీఎస్ అధికారుల ట్రాన్స్ఫర్, ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వరద బాధితులకు 602 కోట్ల రూపాయల పరిహారం ఇచ్చాం, అందరినీ ఆదుకోవడమే తమ లక్ష్యమన్న చంద్రబాబు. టీడీపీ ఆరోపణలను తిప్పికొట్టడానికి సిద్ధమైన జగన్, ఈ నెల 28న శ్రీవారి దర్శనం, అన్ని ఆలయాల్లో పూజలకు పిలుపు. తిరుమలలో కల్తీ నెయ్యి వాడింది నిజమే, జగన్ అబద్దాలు మానుకోవాలన్న మంత్రి పయ్యావుల. గత వైసీపీ ప్రభుత్వం హిందువులపై ముప్పేట దాడికి పాల్పడింది, ఆలయాలు ధ్వంసం చేసినా స్పందించలేదన్న ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు. అహంకారం వద్దు, ప్రజా సేవకులమని గుర్తుంచుకోవాలి, కొత్తగా ఎన్నికైన కార్పొరేషన్ చైర్మన్లకు చంద్రబాబు దిశానిర్దేశం. మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకే అనంతపురంలో రథం దగ్ధం, లా అండ్ ఆర్డర్ అతిక్రమిస్తే ఎవర్నీ వదిలిపెట్టమన్న హోంమంత్రి అనిత. జనసేనలో బాలినేని చేరికను వ్యతిరేకిస్తూ ఆందోళన, చెవిలో పూలతో ప్రకాశం జిల్లా తెలుగు యువత నిరసన. ఆర్ కృష్ణయ్య చరిత్రహీనులుగా మిగిలిపోతారు, బీసీలకు తీవ్ర అన్యాయం చేశారన్న మాజీ మంత్రి కారుమూరి.
మహబూబాబాద్ జిల్లాలో రైస్ మిల్లులపై టాస్క్ ఫోర్స్ దాడులు. 24 కోట్ల రూపాయల ధాన్యం మాయం చేసిన మిల్లర్లపై క్రిమినల్ కేసులు. ఆదిలాబాద్ జిల్లాలో పట్టుబడ్డ 9 క్వింటాల గంజాయి 2 కోట్ల రూపాయలకు పైగా ఉంటుందన్న పోలీసుల అంచనా. నార్సింగి పోలీసుల కస్టడీకి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. అత్యాచారం కేసులో 4 రోజులు ప్రశ్నించనున్న పోలీసులు. చెయ్యని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో, లడ్డు వివాదంపై జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ మరో ట్వీట్. దళితులు, వెనుకబడిన వర్గాలను కాంగ్రెస్ మోసం చేసింది. రిజర్వేషన్లను అంశంలోనూ అనేక కుట్రలు చేశారంటూ మోడీ ఫైర్. జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ముగిసిన రెండో దశ పోలింగ్. 6 జిల్లాల పరిధిలోని 26 అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్. సాగు చట్టాలపై కామెంట్స్ తో మళ్లీ దుమారం రేపాలనుకుంటున్నారా? ప్రభుత్వ పాలసీని ఎవరో నిర్ణయిస్తున్నారంటూ కంగనపై రాహుల్ ఫైర్. ఢిల్లీలో కార్మికుల కనీస వేతనాలు పెంపు. అక్టోబర్ 1 నుంచి కొత్త రేట్లు అమల్లోకి వస్తాయన్న సీఎం అతీషి. మోడీని కలిసిన చెస్ ఒలింపియడ్ విజేతలు. తన నివాసంలో ప్లేయర్ను అభినందించిన ప్రధాని. నిర్వాహకుల రిక్వెస్ట్తోనే పతకాలు తీసుకెళ్తున్నా, తనపై వస్తున్న ట్రోల్స్ కి రిప్లై ఇచ్చిన మను భాకర్. ట్రాఫిక్ ఉల్లంఘనలకు ఇన్సూరెన్స్ ప్రీమియం పెంచాలి. ప్రతిపాదనను పరిగణలోకి తీసుకోవాలన్న ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు. 51 మంది మృతి చెందినట్లు ప్రకటన.